ఎందుకురే కట్టుతుంది ఇక్కడ పేరు తాగుతుంది.
నీళ్ళు దూపు అవుతుంది కదా, తాగుతా కొన్ని.
కదా.
లేనా మరి? తలకాయ నాకు పని రాదేమన్నా? నీ ఒకటే చెప్తాడు, జాగ్రత్తలైనా. ఆగు, జరుగు. ఇంకేనా ఈ రెండు మూడు రాళ్ళు?
వద్దు.
రెండు మూడు రాళ్ళే ఉంటుంది.
జరుగు, అసింటే జరుగు.
రాళ్ళు ఇప్పుడు వేసిన వెయ్యకి, ఇక అవతల
రాళ్ళే ఉంటుంది మళ్ళీ.
మళ్ళీ పోయినా
దానికి వేసి సరిపోతాయి.
ఇంకొక దానికి వేస్తే సరిపోతుంది, ఇంకా వేస్ట్ ఎందుకు రాళ్ళు వేయడం?
జరుగురా, మట్టి అంత దొక్కినావు.
మీరు మంచి దొరుకుతానికి
అందరూ అల్లకు పోయే రాకుండా మళ్ళా.
ఎవరు?
ఓడున్నాడు నందుగాడు.
నేను ఎప్పుడు తగ్గినా?
ఓ కట్టెతో గెలకి రారా, ఆ కర్ర తెపోరా గెలకుద్దాను.
నేనా?
నానా ఏం కాదులే, మంచిగా అనుకున్నాను.
తమ్మని పేరు.
నీకు మీ చందనకు మీరు హెల్ప్ చేస్తున్నారా? మన వాళ్ళు అయి పుట్టి మరి పని చేస్తుర్రా? మళ్ళీ మేమే కష్టపడి మా నాన్న కష్టపడుతున్నాను చేసుకోవాల్సి వస్తుంది.
రారి దిద్దు రారిగా.
ఏడో ఆయన వస్తున్నట్ట చందయ్య, ఆయన సంగతి చూడాలి.
ఎప్పుడు?
ఒక మాటలు మాట్లాడినట్టు కాదు, ఇట్లా వచ్చిపోయిగా.
చందా.
చూడలేరా?
కొంచెం ఇట్లా ఇటు తీయనా నాన్న, చెక్క ఉందిగా లోపల, మళ్ళీ అది అర్థం వస్తుంది. జరుగు, లేని తీసు జరుగు.
ఏం అడ్డం రాదు, పేరు తెచ్చి వైపు. నువ్వు చేతిలో గుచ్చుకున్నావు అనుకున్నాను నేను పక్కన దిద్దులా.
అది తీసే చెక్క అది తీసేసి ఇది బాతాలనా? మరి ఎందుకు అది తీయడం ఊకే? పక్కకు కొంచెం గుంట తీసి అయిపోదా?
మొత్తం గెలకి పప్పులు కదా, అది దీకు వస్తుందేమో.
పీక్తా ఉండు ఒకటే, నీ జ్వరం వచ్చి నాకు ఓపిక లేదు.
కూసోపో కూసోపో మరి.
ఇటు రా, కొడుతుంది.
పుచ్చిపోయిన కాడ కొట్టాలి.
చాలదా చూడు, లోతు చూడు ఒకసారి.
వైర్లు నేను మమ్మీ తాత వైర్.
అవుతా చాలదా? ఇటుకెత్తుకో బాస్తున్నాయి కదా. జరుగు, ఏం గుచ్చుకోగలే.
పేలు గుచ్చుకుంటే ఏం కొంచెం
ఇటా ఇటా ఎటు చెప్పు. జరుగు నువ్వు, జరుగు నువ్వు.
అట్టే
ఎటు
అట్లే పెట్టుగా ఇట్లా
ఇట్లే పెడతాయిలే, ఇట్లే పెడతాయి. కొంచెం గట్టిగా ఇట్లా అన్నట్టు అంటే
అట్లా దాని కింద పోయి రారా ఊరికి.
నేను పోసగా వాడిని ఎందుకు అంటున్నావు? ఇంకా ఆయన చేసే వయసు వచ్చిందా? చందుమా ఇంకో మనవంతోటి చేపించుకోలేదు కానీ ఎవరి వాళ్ళకి ఇచ్చేసేయి అంతే.
ఏం చేయమంటున్నా మరి అని ఇప్పుడు కాదంటున్నా మరి చేసుకుంటే
ఎందుకు నీకు ఈ బాధలు? ఇంకా ఈ మెత్తగా తింటారు కూర్చొని.
మరి పైసలన్నీ ఇస్తాం తంబాలు గట్రా బాధమా ఇంట్లో ఉన్నా
రాళ్ళు అందుకో, చాలా రాళ్ళు అందుకో, ఇక చాలు. కానీ ఇగో ఎందుకు చిన్న ఇయ్య రెండు ఇళ్ళకి ఫస్ట్ లోపలికి పోతాను చూడతాను.
ఏ రాదు గాఢంగా. ఏ అమ్మాను
కలిపి వస్తాను. ఇంకో రాయి, అది చిన్నది, ఇంకోటి చిన్నది. అది
ఈ పక్కకి అటు వద్దు, అటు పెద్దరాయి పెద్ద నాకు ఇంతే ఇంతే నేను చెప్తాను.
ఇది పెడుతున్నా ఇటు చేయి.
మామూలుగా పోస్తా, ఎక్కువ పోసకు. అటు పోనీ ఇది వేస్తాం రాదు.
ఉందిలే జరుగు.
కాదురా, ఈడ వేస్తే మాకు జారుకుంటుంటుంది.
నీ అమ్మ జరగ ఒకటే ఒకటే ఈయనకే తెలిసినట్టు.
ఇక ఆగు, ఇక ఆగు, ఈ రాయేస్తాగు. నా రాయ.
ఎవరైనా ఈ వీడియో చూసి నన్ను వేస్ట్ వేలో అన్నారనుకో బాగుండదు చూడ్రి మీ కష్టం.
తోలు కుడుతుంది.
ఇక మన్ను పోయి చాలు, కానీ మన్ను పోయి బిర్ర అయింది బుజ్జి. మన్ను పోయి ఇంకా మన్ను గట్ట గిట్ట ఇక్కడ.
చూస్తే సరెండర్ చూడాలి అంతే.
సైలెంట్ కాదురా, పని పాట లేదంటారు కదా చాలా మంది, వాళ్ళకి చెప్తున్నా. పాట లేక వీడియో తీస్తారు అంటారు కదా,
అదే మామూలుగా పోస్తా, ఏం కాదు, మామూలుగా పోస్తా.
టాలెంట్ లేని మనుషులం కాదు అని చెప్తున్నా.
ఇక అది వదిలేరా, అది వదిలే వదిలే.
ఏట్ను
మళ్ళీ గా ఒకటి బాగా
తేరా. ఎంత లోతు కావాలి నాన్న ఇది?
కొద్దిగా దీని లోతు
లోతు ఎక్కువ తీయద్దా?
ఎక్కువ లోతు తీయ, కొద్దిగా అంతా కొద్దిగా అంతా తీయ.
మూరెడు చాలా?
చాలు పోదామా?
నీకు తెలుసా? నీకు తెలుసారా?
ఇంచ మేము తీయలేమా?
అబ్బో అవి చిన్నవి సన్నటి, ఇది లావుది గుంజ. ఎంత పొడుగుందో చూడు. ఈ గుంజ పాతారా?
ఇది వేస్తే అంతదిగా
అటు అటు ఇది ఇది పాతడానికి ఎంత తీయాలి
అది వద్దు, అది అది
చాలానే తీయాలి.
మరి? ఉండొద్దా మళ్ళా?
ఒకసారి పెట్టి చూడు ఎంత పెద్ద అయిందో. పెట్టు దాంట్లో.
గుంట
సరే
చాలా మంది మనం పని చేయమనుకుంటారు కదా, ఈరోజు పని చేస్తున్నా చూడు.
పెరిగి పల్లెటూరు పని చేయకపోతే ఎట్లా? అంతేనా?
పల్లెటూరులో పుట్టి
పల్లెటూరునే పెరిగి పల్లెటూరునే చదువుకొని పని.
దున్నపోతులాగా నువ్వు తింటావు మీ అన్న, నువ్వు ఈ పని చేయకుండా ఇయ్యి ఉన్నప్పుడు చేసుకోకుండా మేము వచ్చినప్పుడు పెట్టి మళ్ళా
మరి ఇల్లు నాదే అంటుండే, ఆడు భూమి నాదే అంటుండే, మరి దాన్ని ఏం లేదు.
ఇలా ఒకటే.
చందన్న చందొచ్చిండు.
రాని అన్నే తిడుతున్నా, వస్తాడని తెలుసు ఆయనకు. నాకు తాత ఎంత కష్టపడుతుందో, దున్నపోతులాగా పోయిండు వాడు. మీరు ఏమిటికి రా, మీరు ఆడపిల్లలా ఏమన్నా? మీరు చేస్తే మాకెందుకు ఈ పని?
పండిస్తుంది పండిస్తుంది.
మళ్ళా రా ఊళ్ళకి, నీ సంగతి చెప్తా.
చందుదా
నువ్వన్నా సరే చిన్న చిన్న రాళ్ళు అదో ఇదో చేస్తున్నావు, వాడు అసలే మొత్తం ఏం చేయకుండా పారిపోయిండు వదిలే.
ఒక్క రోజు కూడా రాలేడు పొలానికి, ఎక్కువ రాలేడు.
ఒక్కరోజు కూడా రాలే పొలానికి,
పని చేయడు, ఏం చేయడు,
తప్పించుకొని పోయిండు కథం.
ఏం లే. ఆడడానికి పోతాడు బర్లకి, ఫోన్ పట్టుకుంటాడు, ఇంట్లో కూర్చుంటాడు, తింటాడు, మళ్ళీ ఫోన్ పడతాడు, టీవీ చూస్తాడు, మళ్ళీ పంతాడు, లేస్తాడు, పోతాడు,
పంతాడు. ఈ పని ఒకటి చేయాలి.
మళ్ళీ నకిరేకల్ పోతాడు, బండి వేసుకొని ఎక్కడికైనా పోతాడు, మళ్ళీ వస్తాడు, తింటాడు, పంతాడు, మళ్ళీ లేచి.
ఇటు పెట్టా వీడు నానా, ఇటు పెట్టరా,
ఇది రాళ్ళే చూద్దానికి వస్తు నాకు.
సరిపోతుందా ఇది? చూద్దురా. లోతు మూరెడైతే తీసిన, చూసి చెప్తే ఇంకింత దోమి తీస్తా.
రాళ్ళు అయితే బాగానే ఉన్నాయి రాళ్ళు.
తెచ్చిన నేనే.
రాలా?
అయ్యో మీ మమ్మీ కష్టం రా, ఈ బుడ్డ బుడ్డ రాళ్ళు ఏరుకొచ్చింది.
మా అమ్మాయి 1 2 5 6 తెచ్చింది.
ఇంతకుముందు ఎంత రాలే అక్కడ పోయి.
ఆరు తెచ్చిందా?
మంచి పని చేసినావులే మమ్మీ.
నేను చెట్లు కొట్టిన, ఆడ 3 చెట్లు కొట్టిన, రేగు చెట్లు.
అరే తీరా మట్టి ఏమన్నా ఉంటే తీరా, నీకు దోమరావు దోమలేవు నువ్వు కానీ నేను దోమతా కానీ.
ఆ రాళ్ళని ఏరుకొచ్చిన.
ఒక నిమిషం ఆగు.
ఏడుకు
తాతను అడుగు, ఆ వైర్ల దగ్గర బోరు పోస్తున్నాడు.
బోరు వస్తున్నా ఏడా మనది పెట్టలే, వాళ్ళది కాదు కలెక్షన్ మనకి, ఇటు నుంచి మనది.
పైన పెట్టొచ్చు అన్నా.
పెడదాం తర్వాత పెడదాం.
నానా తర్వాత దోమదు కానీ గుంట చూద్దురా దోమతా
ఒకటే ఉంది ఆగు.
ఆయనతో కొడుతుంది కానీ రాది. మళ్ళీ అలిపిరి వస్తుంది. నిన్న జ్వరం వచ్చి నిన్న వాళ్ళు చేయమంటారు చెప్పమంటే పని మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చినావు మరి?
మొన్ననే హాస్పిటల్కి పోయిండు.
పోయొచ్చి మళ్ళీ చేస్తుండు చూడు, ఈయన నువ్వు చేయమన్నట్టు.
నిన్న నోళ్ళే ఉన్నారు, ఇప్పుడు చేస్తుండు.
నందుగాడు కొడతాడు కానీ రా.
అటు చేసి నన్ను ఇరికిచ్చిన.
నువ్వేం చేయొద్దురా, ఆడ మమ్మీ దోమ కట్టే వచ్చింది ఆల్రెడీ, మళ్ళీ పోతుండే ఈయన. చెప్పమంటే పని చేస్తుండు వాళ్ళు చేయమన్నట్టు ఈయనని.
తోలుకాలు
అది గుంట లోతు చూడు, చూసి చెప్తే ఇంక దోముతా.
మంచిది పోరా.
మనుషులా?
తర్వాత అది
చాలా మంచినీళ్ళు
వాళ్ళకి కావాలి ఉంచని చెప్పిన.
నీకు తాగుతావా? నువ్వు తాగుతావా నానా? నేను తాగుతున్నా, కొన్ని ఉన్నాయి అందుకే అడుగుతున్నా.
రాళ్ళు వేసినావా?
వేసిన కూడిపినా ఊపి చూడు గట్టిగా బాతినా బాతలేదా? మమ్మీ రాలేదుకే,
అయిపోయిందా చాలా?
రాళ్ళు కావాలా నానా?
ఏమో వేసినట్టుగా
వేసిన ఒకటేసిన అల్లా ఒకటే పట్టింది.
ఒక వేరి చాలు కానీ.